హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పులివెందుల మహేష్, స్కూల్ సినిమా డైరెక్టర్ అండి. లక్ష రూపాయలకే బాక్స్ ఇస్తాను కదా. ఈ వీడియో వచ్చేసి మన శ్రీకాళహస్తి అండి. శ్రీకాళహస్తిలో ఎవరికైనా సరే నేను సినిమా లక్ష రూపాయలకి ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే డబ్బుల కోసం కాదు, సినిమా బతకాలి, చాలా మంది ఆశయాలు ఉన్నాయి. క్రౌడ్ ఫండింగ్తో చేస్తామండి. ఈ సినిమాని బతికించాలంటే శ్రీకాళహస్తి ప్రజలు ఎవరైనా సరే మీ దగ్గర థియేటర్ ఉందా, పై నెంబర్ కాల్ చేయండి. నేను మీకు లక్ష రూపాయలకే సినిమా ఇస్తాను. మీరు దీని ద్వారా పది రూపాయలు సంపాదించుకున్న తర్వాత మనిద్దరం కలిసి మనము ఇంకో సినిమా చేస్తాం. ఎందుకంటే ఒక సామాన్యుని సినిమా ఇది, గెలిపించాలి మీరందరూ. ఈ సినిమా చాలా అద్భుతంగా వచ్చింది. కావాలంటే సినిమా చూసిన తర్వాతనే మీరు సేల్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి సినిమాలు వస్తేనండి, నాకు అవకాశం వస్తేనే పది మందికి నేను అవకాశాలు ఇవ్వగలను. ఇప్పటికీ చాలా మందికి అవకాశాలు ఇచ్చాను. ఇక్కడ నుంచి నన్ను కాదు, నాతో నన్ను నమ్ముకున్న ప్రజల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. శ్రీకాళహస్తి లోకల్ యాప్కి కొలాబరేషన్ పెడతాను, యాక్సెప్ట్ చేయండి. శ్రీకాళహస్తి ప్రజలందరూ ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఊరికి స్కూల్ సినిమా రావాలి. జై సినిమా, జై జై సినిమా, జై school life. Please support me.
Review చేశాను, చాలా బాగుంది.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటరైన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది. కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసొచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటి రచనుడా. నాగుపాముకు ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.